జాగ్రఫీలో ఫస్ట్ లెసన్ భారతదేశం ఉనికి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఒక టాపిక్ గురించి నేర్చుకుంటున్నామంటే దాని బేసిక్ నుంచి నేర్చుకోవడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకి గ్రూప్స్లో ఎగ్జామినర్ ఏ విధంగా అయినా ఎలా అయినా అడగొచ్చు. కాబట్టి ఎలా అడిగినా సరే మనం ఆన్సర్ చేయడానికి రెడీగా ఉండాలి. అలాంటప్పుడు ఒక టాపిక్ బేసిక్ నుంచొని కాన్సెప్ట్ నేర్చుకుంటే మనకి ఆన్సర్ చేయడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సరే, ఇప్పుడు భారతదేశం యొక్క ఉనికి అంటే మీనింగ్ ఏందో తెలుసుకుందాం. భారతదేశం యొక్క ఉనికి అని మనం ఏ విధంగా చెప్తాం? భారతదేశం భూమిపైన ఏ స్థానంలో ఉంది, ఎక్కడ ఉంది, అక్కడ ఏమేమి ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే వాతావరణం ఏంటి, శీతోష్ణ స్థితి ఏంటి, అక్కడ ఉండే సహజ వనరులు ఏంటి, దాని యొక్క జనాభా లక్షణాలు ఏంటి, ఇవన్నింటినీ కలిపి మనం భారతదేశం యొక్క ఉనికిగా చెప్పవచ్చు. మరి భారతదేశం యొక్క ఉనికి అంటే మనకు తెలుసు. మరి భారతదేశం అనే పదం ఎలా వచ్చిందో కూడా మనకు తెలియాలి. మనకు చిన్నప్పటి నుంచి మనం చదువుతున్నది ఏంటంటే భరతుడు అనే చక్రవర్తి భారతదేశాన్ని పరిపాలించినందువలన మన దేశాన్ని భారతదేశం అంటున్నామని మనకు తెలుసు. అయితే మన దేశాన్ని అనేక దేశాల వాళ్ళు దండయాత్ర చేయడానికి వచ్చారని మనకు తెలుసు, అంటే వింటుంటాం చాలాసార్లు, చదువుకున్నాం కూడా. అలాంటి సందర్భంలో ఒకానొక టైంలో పర్షియన్లు కూడా మన మీద దండయాత్ర చేయడానికి వచ్చారు. అప్పుడు వాళ్ళు ఇక్కడున్న సింధు నదిని హిందూ నది అని పిలవడం జరిగింది. ఎందుకు వాళ్ళు సింధు నదిని హిందూ నది అని ఎందుకు పిలిచారంటే వాళ్ళకి సాని హాగా పిలవడం అనేది అలవాటు. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు రాణి లా అంటారు, అలాగా ఆ దేశం వాళ్ళు సాని హాగా పిలవడం అనేది వాళ్ళకి అలవాటు అనమాట. అలా ఇక్కడున్న సింధు నదిని వాళ్ళు హిందూ నది అని పిలవడం, ఇక్కడ సింధు నది చుట్టూ నివసించే ప్రజల్ని హిందువులు అని పిలవడం అనేది జరిగింది. అలా హిందూ, హిందూ, హిందువులు, హిందుస్థాన్గా రూపాంతరం చెందుకుంటూ వచ్చింది. అలాగే తర్వాత దండయాత్ర చేయడానికి వచ్చిన గ్రీకులు ఉంటారు కదా, గ్రీకులు ఇక్కడున్న ప్లేస్ని ఏమన్నారంటే హిందూ అన్నారు. అంటే సింధు నదిని వాళ్ళు హిందూ అన్నారు. ఇక్కడ నివసించే ప్రజల్ని ఏమన్నారంటే ఇండోయిల్లు అన్నారు, ఇండోయిల్లు అన్నారు. తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, యూరోపియన్లు వచ్చారు. అంటే యూరోపియన్ల తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారు. మరి వాళ్ళు ఇక్కడున్న ప్రాంతాన్ని ఇండి ఇండియా అన్నారు, ఇండియా. ఇక్కడ నివసించే ప్రజల్ని ఇండియన్స్ అన్నారు. అంటే ఇది ఒక్కసారి వచ్చింది కాదు, కాలానుక్రమంలో రూపాంతరం చెందుకుంటూ స్టెప్ బై స్టెప్ వచ్చిందనమాట. సరే, ఇప్పుడు మనం భారతదేశం యొక్క ఉనికి అంటే ఏందో చూసాం, భారతదేశం అనే పేరు ఎలా వచ్చిందో చూసాం. మరి భారతదేశం యొక్క ఉనికి అంటున్నాం. ఉనికి అంటే ఏం చెప్పాం? భారతదేశం భూమిపైన ఏ స్థానం మీద ఉంది అని చెప్పడం. మరి సరే, భారతదేశం భూమిపైన ఎక్కడ ఉంది ఎలా చెప్తాం మనం, దేని ఆధారంగా చెప్తాం అనేది కూడా మనకు తెలియాలి. సరే, మరి భారతదేశం ఎక్కడ ఉంది, భారతదేశమే కాదు ఏ దేశమైనా సరే ఎక్కడ ఉంది అని మనం దేని ఆధారంగా చెప్తామంటే అక్షాంశాలు రేఖాంశాలు ఆధారంగా చెప్తాం. అక్షాంశాలు రేఖాంశాలు అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా ఒక దేశం ఎక్కడ ఉంది అని చెప్పడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. మరి అక్షాంశాలు రేఖాంశాల గురించి తెలియజేసిన శాస్త్రవేత్త ఎవరు? హిప్పార్కస్. ఎవరండి? హిప్పార్కస్. ఇతను ఏం చేశాడయ్యా అంటే ఆస్ట్రోలోబ్ ఆస్ట్రోలోబ్ అనే ఒక పరికరాన్ని కనిపెట్టి తను ఏం చేశాడు? ప్రపంచ పటం పైన అక్షాంశాలు రేఖాంశాలు అక్షాంశాలు రేఖాంశాలను గీయడం అనేది జరిగింది. మరి ఇవి నిజంగా గీయ అంటే నిజంగా ఉన్నాయా అంటే లేవు. ఇవి మనం మన అవగాహన కోసం గీ అంటే మనం గీసుకున్న ఊహారేఖలు మాత్రమే. అందుకే వీటిని మనం ఊహారేఖలు అంటాం. మరి అక్షాంశాలు ఎన్ని ఉన్నాయి? వన్ ఎయిటీ డిగ్రీస్. ఎన్ని ఉన్నాయి? One eighty degrees. రేఖాంశాలు ఎన్ని ఉన్నాయి? Three sixty degrees. ఎన్ని ఉన్నాయి? Three sixty degrees. First మనం ఇలా ఒకసారి డివైడ్ చేద్దాం. డైరెక్షన్స్ ఏంటండి? ఉత్తరం, దక్షిణం, ఇక్కడ పశ్చిమం, ఇక్కడ తూర్పు. ఫస్ట్ మనం అక్షాంశాల ఆధారంగా చూద్దాం. అక్షాంశాలు అంటే ఏంటి? ప్రపంచ పటానికి అడ్డంగా గీసినవి. మరి రేఖాంశాలు అంటే ఏంటి? ప్రపంచ పటానికి నిలువుగా గీసినవి. అలా చూసినప్పుడు ఫస్ట్ మనం అక్షాంశాల ఆధారంగా చూద్దాం. అక్షాంశాల ఆధారంగా ఇప్పుడు ఫస్ట్ దక్షిణం వైపు చూద్దాం. దక్షిణం వైపు అండమాన్ నికోబార్ ఉంటుంది కదా, ఈ చివరి అక్షాంశం అంటే దక్షిణాన చివరిది six degrees forty five minutes అంటే six degrees forty five minutes ఉత్తర అక్షాంశం. అక్షాంశాల పరంగా చూస్తున్నాం కాబట్టి ఉత్తర అక్షాంశం. ఇప్పుడు ఇది ఉత్తరం వైపు ఉందని ఎలా చెప్తున్నాం? ప్రపంచ పటంలో మన భారతదేశం అనేది ఉత్తరం సైడ్ ఉంది కదా, అంటే ఇది దక్షిణం, ఇది ఉత్తరం కాబట్టి ఉత్తరం సైడ్ ఉంది కాబట్టి ఉత్తరం అని చెప్తున్నాం. ఇది thirty seven degrees six minutes అంటే భారతదేశం ఉత్తరం దక్షిణం వైపు చూసినప్పుడు, దక్షిణం నుంచి ఉత్తరం వైపు చూసినప్పుడు ఆరు డిగ్రీల నలభై ఐదు నిమిషాల ఉత్తర అక్షాంశం నుండి ముప్పై ఏడు డిగ్రీల ఆరు నిమిషాల వరకు విస్తరించి ఉంది. అలాగే ఇప్పుడు పశ్చిమం నుంచి తూర్పు వైపు చూద్దాం, అంటే రేఖాంశాల ఆధారంగా చూద్దాం. రేఖాంశాలు అంటే నిలువుగా కదా, ఇలా ఇది ఎటు సైడ్ ఉంది? తూర్పు సైడ్ ఉంది కాబట్టి తూర్పు.
ఈ కొన sixty eight degrees seven minutes నుంచొని ninety seven degrees twenty five minutes, అంటే sixty eight degrees seven minutes తూర్పు తూర్పు రేఖాంశం నుంచి ninety seven degrees twenty five తూర్పు రేఖాంశం వరకు విస్తరించి ఉంది. ఇలా మనం చెప్పాలన్నమాట. అదే మనకి ఇక్కడ ఇండియాలో ప్రధాన భూభాగం ఇక్కడ దక్షిణాన కన్యాకుమారి కూడా ఉంటుంది కదా, మరి దాని నుంచి ఏముంటుందో కూడా మనకు తెలియాలి. ఇక్కడ ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్ అంటే అండమాన్ నికోబార్ నుంచి చూసినప్పుడు six degrees forty five minutes నుంచొని thirty seven degrees six minutes. అదే ప్రధాన భూభాగం నుంచి చూసినప్పుడు eight degrees four minutes to thirty seven degrees six minutes. అంటే ఇలా చూసినా ఇలా చూసినా యావరేజ్గా థర్టీ డిగ్రీల తేడా అనేది ఉంటుంది. అంటే ఎగ్జాక్ట్గా కాదు, దాదాపుగా. అయితే మరి ఉత్తరం నుంచి దక్షిణం వరకు ఈ పొడవు ఎంతో తెలుసా అండి? ఈ పొడవు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. అంటే ఉత్తరం నుంచి దక్షిణాన వరకు మొత్తం పొడవు మనం చూసినప్పుడు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. మరి పశ్చిమం నుంచి తూర్పు సైడ్ ఇక్కడ చూసినప్పుడు ఎంత ఉంటుందంటే రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు, అంటే ఈ డిస్టెన్స్. పశ్చిమం నుంచి తూర్పు చూసినప్పుడు రెండు వేల తొమ్మిది వందల ముప్పై మూడు, ఉత్తరం నుంచి దక్షిణం చూసినప్పుడు మూడు వేల రెండు వందల పద్నాలుగు కిలోమీటర్లు. ఎక్కడి వరకు ఉందో చూసాం కదా. అలాగే అక్షాంశాలు రేఖాంశాలు అనే ఇంపార్టెన్స్ ఇంకొకటి కూడా ఉంది. ఏంటంటే అక్షాంశాలు రేఖాంశాల ఆధారంగా మనం ఒక దేశం యొక్క వాతావరణం, శీతోష్ణ స్థితి, ఉనికి, అలాగే టైం కూడా తెలుస్తుంది అనమాట. అయితే మరి దీని వలన మన భారతదేశం యొక్క ఇండియన్ స్టాండర్డ్ టైం అనేది ఏంటో తెలుసుకుందాం. ఏంటంటే ఇండియన్ స్టాండర్డ్ టైం. మరి భారతదేశం యొక్క స్థానిక కాలమానం దేని ఆధారంగా మనం పరిగణిస్తామంటే ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు రేఖాంశం ఆధారంగా మన భారతదేశం యొక్క టైంని మనం పరిగణిస్తూ ఉంటాం. మరి ఎందుకు ఎనభై రెండున్నర డిగ్రీలు మాత్రమే మనం తీసుకున్నాం, వేరే తీసుకోవచ్చు కదా అని కూడా ఒక డౌట్ ఉంటుంది. మరి ఎందుకు ఎనభై రెండున్నరనే తీసుకున్నామంటే ఇది ఇండియాని సమానంగా డివైడ్ చేస్తుంది అనమాట, నిలువుగా సమానంగా డివైడ్ చేస్తుంది. అదే ఇప్పుడు ఇటు సైడ్ పశ్చిమం వైపు తీసుకున్నా, అంటే భారతదేశానికి పశ్చిమం వైపు తీసుకున్నాం అనుకోండి, ఇటు తక్కువ టైం ఉంటుంది, ఇటు ఎక్కువ టైం ఉంటుంది, డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. అదే ఇటు సైడ్ తీసుకున్నా కూడా అంతే డిఫరెన్స్ అలా ఉంటుంది. అదే సెంట్రల్గా తీసుకున్నాం అనుకోండి, యావరేజ్గా అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి మనం సెంట్రల్ పాయింట్ని తీసుకోవాల్సి వచ్చింది.
మళ్ళీ ఇంకోటి కూడా ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఇదే రేఖాంశాన్ని ఫాలో అవ్వడంతో మనం దాన్ని కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఇది ఒక ఇంపార్టెంట్. తర్వాత మళ్ళా మనకి ఇంకా ఇక్కడ ఇంకో ఇక్కడ ఇంకొక డౌట్ రావాలి. ఏంటంటే ఇక్కడ అమెరికా ఉంది కదా, మరి అమెరికా దేన్ని ఫాలో అవుతుందంటే జీరో డిగ్రీల రేఖాంశం. ఏంటండి? జీరో డిగ్రీల రేఖాంశం ఆధారంగా అమెరికా యొక్క టైం అనేది తెలుస్తుంది. ఈ జీరో డిగ్రీల రేఖాంశాన్ని మనం గ్రీన్విచ్ అని అంటాం, గ్రీన్విచ్ రేఖాంశం అంటాం. మరి ఇక్కడ మనకి ఇంకొక డౌట్ రావాలి, దీనికి జీరో డిగ్రీస్ అంటున్నాం, దీనికి ఎయిట్ టూ అండ్ హాఫ్ అంటున్నాం, మరి అందరికీ ఒకేలాగా టైం ఉండొచ్చు కదా, ఒక్కొక్కటి ఎందుకు వేరువేరుగా ఉంటుంది అంటే, ఇప్పుడు మనం సన్ అనేది ఇలా ఉంది అనుకుందాం, భూమి ఇలా ఉన్నాడు, సారీ ఇలా భూమి ఇలా ఉంది, సూర్యుడు ఇలా ఉన్నాడు. ఇక్కడ లైటింగ్ పడుతున్నప్పుడు భూమి తన చుట్టూ తాను ఇలా తిరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు సన్లైట్స్ అనేవి ఇక్కడ పడినప్పుడు it side అనేది నైట్ ఉంటుంది, అంటే ఒక సైడ్ లైటింగ్ ఉంటుంది, ఒక సైడ్ నైట్ ఉంటుంది. అంటే ఏ ఏ సైడ్ అంటే మొత్తం ప్రపంచ ప్రపంచం మొత్తం ఒకే విధంగా లేదని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఒక్కొక్క దేశాన్ని బట్టి అది ఉండే స్థానాన్ని బట్టి దానికి అనుగుణంగా ఆ రేఖాంశాన్ని తీసుకోవడం అనేది జరిగింది. సరే, ఇప్పుడు మనం ఒకసారి ఇండియా మ్యాప్ చూ మ్యాప్ గీద్దాం. ఇప్పుడు మనం ఇండియా మ్యాప్ గీసి బేసిక్ ఇన్ఫర్మేషన్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు మనం ఇండియా యొక్క బేసిక్ పాయింట్స్ చూద్దాం. ఫస్ట్ మనకు తెలియాల్సింది ఏంటి, ఇండియాలో ఎన్ని స్టేట్స్ ఉన్నాయి, ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి అనేది కూడా మనకు తెలియాలి. ఆల్రెడీ మీకు తెలుసు అనుకోండి, కానీ మళ్ళీ ఒకసారి చూద్దాం. ఎన్ని స్టేట్స్ ఉన్నాయి? ట్వంటీ ఎయిట్ స్టేట్స్ ఉన్నాయి. ఎన్ని కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి? ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. మనకి ఇక్కడ ఇంకొక డౌట్ కూడా రావాలి, మరి అన్ని స్టేట్స్గానే ఉంచొచ్చు కదా, కేంద్రపాలిత ప్రాంతాలుగా ఉంచాల్సినంత అవసరం ఏముందనే డౌట్ ఒకటి మనకి రావాలి. మరి దీనికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ మనం ఒక రీజన్గా చెప్పొచ్చు, law and order, law and order sensitive areas. అంటే ఇక్కడుండే ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, లడఖ్ ఈ ఏరియాలో సెన్ ఇవి సెన్సిటివ్ ఏరియాస్ కదండి. ఇప్పుడు పక్కనే పాకిస్తాన్ ఉంది, దాని నుంచి మనకి ఎలాంటి ప్రమాదమైనా ఎమ్మటే రావచ్చు. కాబట్టి వీటి నుంచి మనం కాపాడుకోవాలంటే మనకు సెక్యూరిటీ అనేది స్ట్రాంగ్గా ఉండాలి. అదే ఇప్పుడు స్టేట్లో స్టేట్ చేతిలో ఉందనుకోండి, స్ట్రాంగ్గా అంత అంత స్ట్రాంగ్గా ఉండదు. అంటే కేంద్రం తీసు కేంద్రం చేతిలో తీసుకుంటే అది స్ట్రాంగ్గా ఉంటుంది. కాబట్టి ఇది ఒక రీజన్గా చెప్పొచ్చు. ఇంకో రీజన్ ఏంటంటే స్ట్రాటజిక్ పాయింట్.
స్ట్రాటజిక్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ లక్షద్వీప్లు ఉంటాయి, ఇక్కడ అండమాన్ నికోబార్ ఉంటాయి. ఇవి చిన్న చిన్న ఏరియాస్ కదా. ఇక్కడ డిఫెన్స్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవి ప్రధాన భూభాగంలో ఉన్నాయా లేవు కాబట్టి అవుట్ సైడ్లో ఉన్నాయి. అవుట్ సైడ్లో ఉన్నాయి కాబట్టి వీటికి మనం ఎక్కువ డిఫెన్స్ అనేది ఇవ్వాలి. ఇది స్టేట్లో స్టేట్ చేతిలో పెడితే స్ట్రాంగ్గా ఉండదు కాబట్టి ఇవి కూడా కేంద్రం పాలిస్తుంది అన్నమాట. మళ్ళీ ఇంకొక రీజన్ ఏంటంటే స్మాల్ ఏరియాస్. స్మాల్ ఏరియాస్ అంటే లక్షద్వీపులు, అండమాన్ నికోబార్, ఇక్కడ ఉండే దాద్రా నగర్ హవేలీ రెండు కూడా, ఈ ఢిల్లీ, ఇలాంటివి చిన్న చిన్న ఏరియాలు కదా. చిన్న చిన్న ఏరియాలు కాబట్టి పాపులేషన్ అనేది తక్కువగా ఉంటుంది. పాపులేషన్ తక్కువ ఉన్నప్పుడు రెవెన్యూ తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు రాష్ట్రాలు నిలబడలేవు. కాబట్టి వీటిని కూడా కేంద్రపాలిత ప్రాంతం అనేది తన చేతుల్లోకి తీసుకుంటుంది. సరే, మరి ఇవి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇవి చిన్న ఏరియాస్ అంటున్నాం, మరి వేరే రాష్ట్రంలో కలపొచ్చు కదా అనిపించవచ్చు. ఇప్పుడు ఇది లక్షద్వీపులు, ఇవి అవుట్ సైడ్ ఉన్నాయి. అవుట్ సైడ్ ఉన్నాయి కాబట్టి వేరే దాంట్లో కలపడం కొంచెం కష్టం కదా, కాబట్టి ఇది ఒక రీజన్. ఇంకొకటి ఏంటంటే ఈ కల్చరల్ లాంగ్వేజెస్ ఇవి కూడా డిఫరెన్స్ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే స్ట్రాటజిక్ పాయింట్ అన్నాం కదా, ఇవి చిన్నవి కాబట్టి డిఫెన్స్ ఇక్కడ ఇంపార్టెంట్ కాబట్టి ఇది ఒకటి ఉన్నది. ఇంకొకటి పొలిటికల్గా, మరి పొలిటికల్గా చూసినప్పుడు ఏంటంటే ఇక్కడ ఢిల్లీ ఉంది కదా, ఢిల్లీ అనేది క్యాపిటల్, ఢిల్లీ క్యాపిటల్. మరి దీన్ని పోయి ఒక స్టేట్ చేతిలో పెడతామా? పెట్టలేం కదా. ఒక దేశం యొక్క క్యాపిటల్ సిటీని మనం ఒక రాష్ట్రం చేతిలో పెట్టలేం కాబట్టి ఇది కూడా ఒక రీజన్గా చెప్పవచ్చు. ఎండింగ్ పాయింట్స్ని, బార్డర్స్ని ఏమంటామో ఒకసారి చూద్దాం. దక్షిణం వైపు నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ అండమాన్ నికోబార్ చివరి కొనని ఏమంటామంటే ఇందిరా పాయింట్. ఏమంటారండి? ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్. ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్ అండమాన్ నికోబార్ చివరి కొనని అంటాం. మరి దక్షిణం వైపు ఉన్న ప్రధాన భూభాగం యొక్క చివరి కొనని ఏమంటామంటే కన్యాకుమారి. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన విషయం, కన్యాకుమారి. మరి పశ్చిమం వైపు ఉన్న ఈ ఈ దా అంటే ఈ కార్నర్ని ఏమంటామంటే రాన్ ఆఫ్ కచ్. ఈ ఉత్తరం వైపు ఉన్న ఈ కార్నర్ని ఏమంటామంటే ఇందిరా కాల్. తూర్పు వైపునున్న ఈ అరుణాచల్ ప్రదేశ్ చివరి కొనని ఏమంటామంటే డాంగ్ లేదా ద్వీప్ కనుమ.
ఏమంటారండి? దక్షిణం వైపు అండమాన్ నికోబార్ ఎండింగ్ పాయింట్నేమో ఇందిరా పాయింట్ లేదా పిగ్మోలియన్ పాయింట్. ప్రధాన భూభాగమైన దక్షిణ చివరి కొనని కన్యాకుమారి అంటాం. ఉత్తరం చివరి కొనని ఇందిరా కాల్ అంటాం. పశ్చిమం సైడ్ ఉన్న దాన్ని రాన్ ఆఫ్ కచ్ అంటాం. తూర్పు సైడ్ ఉన్న చివరి కొనని డాంగ్ లేదా ద్వీప కనుమ అంటాం. ఇంతసేపు డిగ్రీస్ చూసాం కదా, అదే ఒకసారి ఇక్కడ క్లియర్గా చూద్దాం. ఇక్కడ six degrees forty five minutes, ఇక్కడ ఎయిట్ డిగ్రీస్ ఫోర్ మినిట్స్, ఇక్కడ sixty eight degrees seven minutes, ఇక్కడ thirty seven degrees six minutes, ఇక్కడ ninety seven degrees twenty five minutes. ఇది సింపుల్గా. అలాగే మనకి ఇక్కడ ఇంకొక విషయం కూడా నేర్చుకోవాలి. ఇదంతా జల సరిహద్దు కదా. ఇప్పుడు ఇక్కడ అంతా వాటర్ ఉంటుంది, అంటే సముద్రాలు ఉంటాయి. పశ్చిమం సైడ్ ఉండే సముద్రం ఏంటి? అరేబియా సముద్రం. అరేబియా సముద్రం. ఇక్కడ దక్షిణం వైపు కింద నుండేది ఏంటి? హిందూ మహాసముద్రం. తూర్పు వైపున ఉండే సముద్రం ఏంటి? బంగాళాఖాతం. అంటే త్రీ సైడ్స్ వాటర్ ఉండి ఈ సైడ్ మాత్రం మాత్రమే భూ సరిహద్దు ఉంటే దాన్ని మనం ద్వీపకల్పం అంటాం. అందుకే మన భారతదేశాన్ని మనం ద్వీపకల్పం అంటున్నాం. మరి దీవి అంటే ఫోర్ సైడ్స్ వాటర్ ఉండడం, ఓకేనా? అయితే ఇది మొత్తం జల సరిహద్దు కదా, దీన్నే మనం తీరరేఖ అని కూడా అంటాం. మరి ఈ తీరరేఖ పొడవు ఎంత ఉందో కూడా మనకు తెలియాలి. ఎంత ఉందంటే ఎంత ఉందంటే ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మరి భూ సరిహద్దు ఎంత ఉంటుంది? పదిహేను వేల ఒక వెయ్యి ఒక వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు. అంటే భూ సరిహద్దు ఏమో పదిహేను వేల నూ నూట ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఈ జల సరిహద్దు ఏమో ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు ఉంటుంది. మరి లక్షద్వీపులతో కలిపి జల సరిహద్దు, అండమాన్ నికోబార్తో కలిపి జల సరిహద్దు ఎంత ఉంటుందో కూడా మనకు తెలియాలి. మరి ఇవి ఇవి ఇది మొత్తం కలిపి ఎంత ఉంటుందంటే ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. ఎంత అండి? ఏడు వేల ఐదు వందల పదహారు పాయింట్ ఆరు కిలోమీటర్లు. అంటే లక్షద్వీపులు, అండమాన్ నికోబారు అలాగే ప్రధాన భూభాగం ఈ జల సరిహద్దు కలిపి మొత్తం ఎంత ఉంటుంది? అదే ఓన్లీ ఇది మాత్రమే ఉంటే ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు. మరి దీన్నేమంటున్నాం?
భూ సరిహద్దు అంటున్నాం. ఈ భూ సరిహద్దు ఏమో పదిహేను వేల ఒక ఒక వంద ఆరు పాయింట్ ఏడు కిలోమీటర్లు ఉంటుంది. మరి భూ సరిహద్దునే మనం ఇంకో విధంగా కూడా చెప్పవచ్చు, అంతర్జాతీయ సరిహద్దు అంటున్నాం. అంతర్జాతీయ సరిహద్దు అంటే వేరే దేశాలతోని వేరే దేశాలతోని భారతదేశం భూభాగం పంచుకోవడం అన్నమాట. మరి ఏ దేశాలతో సరిహద్దు కలిగి ఉందనేది కూడా మనకు తెలియాలి. మరి ఏ దేశాలతో సరిహద్దు కలిగి ఉంది భారతదేశం? ఇక్కడ పాకిస్తాన్ ఉంటుంది కదా, పాకిస్తాన్ ఒకటి, ఇక్కడ కొంచెం ఆఫ్ఘనిస్తాన్ లిటిల్ బిట్టే ఉంటుంది ఆఫ్ఘనిస్తాన్, ఇక్కడ చైనా, ఇక్కడ మయన్మార్, ఈ ఏరియాలో మయన్మార్ ఉంటుంది, ఇక్కడ భూటాన్, ఇక్కడ నేపాల్, ఈ ఏరియా మొత్తం బంగ్లాదేశ్. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు దేశాలతోని భారతదేశం అనేది అంతర్జాతీయ సరిహద్దు పంచుకుంటుంది. దీన్ని మనం ఆర్డర్లో కూడా నేర్చుకోవాలి. మరి ఆర్డర్ ఏంటి? ఆర్డర్ అంటే ఎక్కువ సరిహద్దు దేంతో ఉంటుందంటే బంగ్లాదేశ్తోని, బంగ్లాదేశ్తోని ఎక్కువ సరిహద్దు ఉంటుంది. తర్వాత బంగ్లాదేశ్ తర్వాత చైనా ఉంటుంది, తర్వాత పాకిస్తాన్ ఉంటుంది, తర్వాత నేపాల్ ఉంటుంది, తర్వాత మయన్మార్, తర్వాత భూటాన్, కొంచెమే అంటున్నాం కదా ఆఫ్ఘనిస్తాన్. అంటే ఎక్కువ ఎక్కువ బంగ్లాదేశ్తో భూ సరిహద్దు అనేది కలిగి ఉంది. తర్వాత చైనా, తర్వాత పాకిస్తాన్, తర్వాత నేపాల్, తర్వాత మయన్మార్, తర్వాత భూటాన్, తర్వాత ఆఫ్ఘనిస్తాన్. ఇది అసెండింగ్ ఆర్డర్ అయినా డిసెండింగ్ ఆర్డర్ అయినా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్.